రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పదకొండు పన్నెండు తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర రెండవ మహాసభలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర రెండవ మహాసభలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి వాళ్ళ బీడీ పరిశ్రమని దెబ్బతీస్తున్నటువంటి ఆంక్షలను ఎత్తివేయాలా. ముఖ్యంగా జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని నలభై శాతానికి పెంచి ఈ బీడీ పరిశ్రమని మరింత నిర్వీర్యం చేసి కార్మికులకు ఉపాధి దెబ్బతీసే చర్యలకు పూనుకుంటున్నది. ఈ మూడు నాలుగు అంశాల మీద జరగబోయేటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మరి జరగబోయేటువంటి ఈ రెండు రోజుల మహాసభకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు జిల్లాల నుండి లక్షలాది వేలాది మంది కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలా. ఇప్పటికైనా ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీడీ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలా. లేకుంటే రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మహాసభలని పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.